సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో అరెస్టైన పాన్ ఇండియా స్టార్ అల్లు అర్జున్ విడుదలయ్యారు. మధ్యంతర బెయిల్ మీద రిలీజైన bunny ఇంటికి చేరుకున్నారు. దీంతో ఆయన పరామర్శించేందుకు సినీ ప్రముఖులు ఇంటికి విచ్చేస్తున్నారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో అరెస్టైన పాన్ ఇండియా స్టార్ అల్లు అర్జున్ విడుదలయ్యారు. మధ్యంతర బెయిల్ మీద రిలీజైన bunny ఇంటికి చేరుకున్నారు. దీంతో ఆయన పరామర్శించేందుకు సినీ ప్రముఖులు ఇంటికి విచ్చేస్తున్నారు. ఇప్పటికే పుష్ప మూవీ ప్రొడ్యూసర్స్ నవీన్ ఎర్నేని, రవిశంకర్తో పాటు డైరెక్టర్ సుకుమార్ bunny ని కలిశారు. యంగ్ హీరో విజయ్ దేవరకొండతో పాటు ఇతర ఇండస్ట్రీ ప్రముఖులు ఆయన కలిసేందుకు వస్తున్నారని తెలిసింది. మరోవైపు పుష్పరాజ్ విడుదలతో అభిమానులు సంతోషంలో మునిగిపోయారు. అయితే అరెస్ట్ అయిన నుంచి రిలీజ్ అయ్యే వరకు ఒక అంశం మాత్రం హైలైట్గా నిలిచిందనే చెప్పాలి. అదే bunny టీషర్ట్. సంధ్య థియేటర్ కేసులో శుక్రవారం మధ్యాహ్నం అల్లు అర్జున్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ సమయంలో షార్ట్ వేసుకుని కనిపించిన bunny ఆ తర్వాత దుస్తులు మార్చుకుని పోలీసుల వెంట చిక్కడపల్లి పిఎస్కు బయలుదేరారు. వైట్ కలర్ కార్గో ప్యాంట్, అదే రంగులో ఉన్న హుడీని వేసుకున్నారు. అరెస్ట్ చేసిన తర్వాత పోలీస్ స్టేషన్కు, అక్కడి నుంచి గాంధీ ఆసుపత్రికి, అట్నుంచి నాంపల్లి కోర్టుకు, ఆ మీదట చంచల్గూడ జైలుకు bunny ని తరలించారు పోలీసులు. శనివారం ఉదయం ఆయన రిలీజ్ అయ్యి ఇంటికి వెళ్లిపోయారు. 24 గంటలు పుష్పరాజ్ ఒకే టీషర్ట్తో కనిపించడంతో అందరూ దాని గురించే మాట్లాడుకుంటున్నారు. అరెస్టు సమయంలో bunny టీషర్ట్ మార్చి అందరికీ స్ట్రాంగ్ మెసేజ్ పంపించారని సోషల్ మీడియాలో నెటిజన్స్ అంటున్నారు. దానిపై రాసి ఉన్న లైన్సే దీనికి ఊతం ఇచ్చేస్తున్నాయని చెబుతున్నారు. ఫ్లవర్ నహి ఫైర్ మహై అని ఆ టీషర్ట్ మీద హిందీలో రాసి ఉంది. పుష్ప మూవీలో వచ్చే ఈ డైలాగ్ తెలుగులో ఫ్లవర్ అనుకుంటున్న ఫైర్ అనేది అర్థం. లైఫ్లో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు ఎదురైనా తగ్గేదేలే అంటూ దూసుకెళ్తానని టీషర్ట్తో bunny స్ట్రాంగ్ మెసేజ్ ఇచ్చాడని నెటిజన్స్ అంటున్నారు. సమస్యలకు ఎదురొడ్డి నిలిచే ఫైర్ లాంటోడిని అని ఆయన చెప్పకనే చెప్పాడని కామెంట్స్ చేస్తున్నారు. కాగా బెయిల్ మీద విడుదల ఇంటికి రాగానే bunny టీషర్ట్ మార్చారు. ఐకాన్ స్టార్ అని రాసి ఉన్న టీషర్ట్ను ధరించారు. అయితే ఇన్ని రోజులు ఉండగా శుక్రవారమే ఎందుకు అల్లు అర్జున్ అరెస్ట్ చేశారని ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తున్నారు. అంటే శుక్రవారం అరెస్ట్ చేస్తే శని ఆదివారాలు కోర్టుకు సెలవు, బెయిల్ రాకుండా అల్లు అర్జున్ని కక్ష సాధింపుతో కుట్ర పన్ని 3 రోజులైనా జైల్లో ఉంచి వాళ్ళ యొక్క సాటిస్ఫాక్టరీ లెవెల్స్ని పెంచుకోవాలని అనుకుంటున్నారా? ఎవరిని సాటిస్ఫై చేద్దామని ఇలా అల్లు అర్జున్ శుక్రవారం హుటాహుటిన అరెస్ట్ చేసి శని ఆదివారాలు పెడదాము, జైల్లో పెడదాము, తద్వారా మేము సాటిస్ఫై పొందుదాము అని ఎవరిని సాటిస్ఫై చేయడానికి ఈ విధంగా చేశారని ప్రజలందరూ తప్పు చేయని వాడు భయపడ్డని అల్లు అర్జున్ మరొక్కసారి తనను తాను నిరూపించుకున్నాడు. అయితే అల్లు అర్జున్ ఇంత స్ట్రాంగ్గా ఉన్నందుకు ప్రజలందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కుట్ర పన్ని కక్ష సాధింపుతో అక్రమ అరెస్టు చేసిన ప్రతి ఒక్కరికి దేవుడు ఖచ్చితంగా లెసన్ వినిపిస్తాడు అని చెప్పి ప్రజలందరూ ఆకాంక్షిస్తున్నారు. ఏదేమైనప్పటికీ అల్లు అర్జున్ రిలీజ్పై అభిమానులు, దేశం మొత్తం చాలా ఆనందంగా ఉంది.